హలో అండి, welcome to our YouTube channel LeenaMuni. ఈరోజు తిరుప్పావైలో 23వ పాసురం విందాం రండి. మారి మలై ముళఞ్జిల్ మన్నిక్కిడన్దుఱఙ్గుమ్ శీరియ శిఙ్గం అరివిత్తు తీ విళిత్తు వేరి మయిర్ పొఙ్గ వెప్పాడుమ్ పోన్దుదరి మూరి నిమిర్ందు ముళఙ్గిప్పుఱప్పట్టు పోదరు మాపోలే; నీ పూవై పూవణ్ణా! ఉన్ కోయిల్ నిన్రుమింగనే పోందరుళి, కోప్పుడియ శీరియ సింహాసనత్తిరుందు, యామ్ వంద కారియమారాయ్ న్దరుళేలోరెంబావాయ్. గోపికలను చూసి కృష్ణుడు, అయ్యో, నేను పోయి వారిని రక్షించవలసి ఉండగా వారే వచ్చారే అని బాధపడి, మీకు ఏం కావాలి చెప్పండి అని అన్నారు. అప్పుడు గోపికలు ఆస్థాన మండపానికి స్వామిని ఆహ్వానిస్తున్నారు. స్వామి ఎలా రావాలి? పర్వత గుహలో వర్షాకాలంలో కదలక మెదలక పరుండి నిద్రపోతున్న సింహం ఒక్కసారిగా మేల్కొని తీక్షణంగా అటు ఇటు చూసి ఒక విధమైన వాసన గల తన వెంట్రుకలను నిక్కించి అన్ని వైపులా దొర్లి దులుపుకొని తన శరీరాన్ని ముందుకు వెనుకకు చాపి గర్జించి గృహ నుండి బయటకు ఎలా వస్తుందో అలాగా, ఓ అతసీ పుష్పవర్ణ, నీ భవనం నుండి నువ్వు బయటకు వేంచేసి అద్భుత సింహాసనాన్ని అధిష్ఠించి మేము వచ్చిన పనిని తెలుసుకోవాలి అంటూ గోపికలు శ్రీకృష్ణ పరమాత్మని ప్రార్థించారు ఈ పాసురంలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching this video.